Nireekshana న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో కార్మికుల పెండింగ్ సమస్యల పరిష్కారానికి AITUC కృషి చేస్తోందని ఆ యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ఆరేళ్లుగా జరగని స్ట్రక్చర్ సమావేశాలు ఇప్పుడు జరుగుతుండటంతో పలు సమస్యలు పరిష్కార దిశగా ఉన్నాయన్నారు. సొంత ఇంటి పథకం అమలుకు యూనియన్ సభ్యులతో కూడిన కమిటీ ఏర్పాటు చేసేందుకు యాజమాన్యం అంగీకరించిందని తెలిపారు. అలాగే మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్, సూపర్వైజర్లకు సర్ఫేస్ జాబ్స్ ఇవ్వాలని ఆదేశాలు జారీ అయ్యాయన్నారు. నిలిచిపోయిన మెడికల్ బోర్డు పునరుద్ధరించడానికి మెడికల్ ఫిట్ కార్మికుల పిల్లలకు ఉద్యోగ నియామక పత్రాలు ఈ నెల పదహారున కొత్తగూడెంలో ఇవ్వాలని యాజమాన్యం నిర్ణయించినట్లు పేర్కొన్నారు. డిస్మిస్ అయిన కార్మికులకు మరో అవకాశం ఇవ్వాలని, నూట యాభై మస్టర్ల సర్కులర్ను అమలు చేయడంలో కార్మికులపై ఒత్తిడి చేయరాదని యాజమాన్యం అంగీకరించిందని చెప్పారు. సీనియర్ మైనింగ్ స్టాఫ్కు ప్రమోషన్లు ఇవ్వాలన్న ప్రతిపాదన కూడా అంగీకరించినట్లు పేర్కొన్నారు. కొన్ని సంఘాలు ఏఐటీయూసీపై అనవసర విమర్శలు చేస్తూ కార్మికులను తప్పుదారి పట్టిస్తున్నాయని ఆయన విమర్శించారు. AITUC ఎల్లప్పుడూ కార్మికుల హక్కుల కోసం పోరాడుతుందని, సంస్థ పరిరక్షణ కోసం కృషి చేస్తుందని సీతారామయ్య స్పష్టం చేశారు. ఇంకా ఈ సమావేశంలో ఉప ప్రధాన కార్యదర్శులు మడ్డి ఎల్లాగౌడ్, వైవీరావు, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గౌతమ్ గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
గతంలో కూడా కార్మికులకి అనేక హక్కులు సాధించిన చరిత్ర ఉన్నది. ఇవాళ కూడా తప్పనిసరిగా సొంత ఇంటి పథకాన్ని సింగరేణిలో అమలు పరిపించడం కొరకు AITUC యూనియన్ కృషి చేస్తుంది. ఇవాళ ఏ నాయకుడు మేధావో చెప్పేది కాదు. తొంభై ఎనిమిదిలోనే ఈ నాయకుడు కళ్ళు తెరవకముందే తొంభై ఎనిమిదిలోనే సొంత ఇంటి పథకం పైన సింగరేణిలో సర్క్యులర్ ఇప్పించిన ఘనత AITUC యూనియన్దే. రెండవది, పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ గురించి మాట్లాడినాం. సరే, మేనేజ్మెంట్ ఏమన్నది, మేము లాభాల్లో వాటా ఇస్తున్నాం, కోల్ ఇండియాలో అది లేదు, సింగరేణిలో పద్నాలుగు రకాల అలవెన్సులు కోల్ ఇండియాలో లేని ఇస్తున్నాం, ఇట్లా రకరకాలుగా వాళ్ళు చదివారు. మేము ఒకటే చెప్పాం, అవన్నీ కూడా కోల్ ఇండియాలో లేనటువంటి నా ఆనాడు మా AITUC యూనియన్ అగ్రిమెంట్ ద్వారా ఇక్కడ సాధించుకున్నది, దానికి సంబంధం లేదు. ఈ ఇన్కమ్ ట్యాక్స్ కూడా తప్పనిసరిగా అమలు చేయాల్సిందేనంటే యాజమాన్యం అంగీకరించి ఏమన్నారంటే, మేము గవర్నమెంట్ అప్రూవల్కి రాస్తాం, గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వస్తే మేము దాన్ని అమలు చేస్తామన్నారు. మీరు రాయండి, మేము కూడా మాట్లాడతామని చెప్పినాం. సరే, ఏదేమైనా ఈ ఇన్కమ్ ట్యాక్స్ని కూడా గవర్నమెంట్కి రాసి మేము దాని మీద వచ్చిన తర్వాత తప్పనిసరిగా సింగరేణిలో అమలు చేయించడానికి కృషి చేస్తామని, అట్లనే ఇవాళ క్యాడర్ స్కీముల గురించి కూడా మాట్లాడారు. మనకు తెలుసు, పది సంవత్సరాలుగా టీబీజీకేఎస్ యూనియన్ ఉన్నప్పుడు మేము క్యాడర్ స్కీములు పరిష్కారం చేస్తాం, ఈ జాతీయ సంఘాలు విఫలమైనవి అని చెప్పారు. పది సంవత్సరాలలో వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేస్తే అది ఏం అగ్రిమెంట్ అయ్యా అంటే, ఏ వన్ గ్రేడ్లో ఉన్నోళ్ళు ఏ గ్రేడ్కి, ఏ గ్రేడ్లో ఉన్నోళ్ళు బి గ్రేడ్కి వచ్చేటటువంటి అగ్రిమెంట్ చేశారు తప్ప ఎవ్వరికి లాభం జరగలేదు. ఆనాడు హాస్పిటల్ సిబ్బంది కానీ ఇంకా కొంతమంది ఆ అగ్రిమెంట్ని హాస్పిటల్ ముందే తగలబెట్టి మాకు అన్యాయం చేశారని కార్మికులు అందరూ కూడా చెప్పారు. ఆనాడు హాస్పిటల్ సిబ్బంది అందరూ కూడా చెప్పారు. ఇవాళ హాస్పిటల్లో పనిచేసే సిబ్బంది ప్రధానంగా స్టాఫ్ నర్సెస్కి గవర్నమెంట్లో నర్సింగ్ ఆఫీసర్ అనే డిజిగ్నేషన్ ఉంది, మాకు కూడా ఇప్పియాలని ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు అడిగారు. మాకు గోదావరిఖనిలో విజయలక్ష్మి గారు కానీ ఇంకా కొంతమంది నాయకులు వేరే చోట ఆనాడు మాకు ఆ గవర్నమెంట్ జీవో కూడా తెచ్చిచ్చారు. మేము దాని మీదనే పెడితే మూడో నెలలో జరిగినటువంటి స్ట్రక్చర్ సమావేశంలో అప్పుడున్న డైరెక్టర్ పాగారు జీవి రెడ్డి గారు సుముఖంగానే ఉన్నారు. కానీ అప్పుడున్న సీఎంఓ గారు ఇది ఇస్తే నర్సింగ్ ఆఫీసర్ అని ఇస్తే వీళ్ళు పనిచేయరు. ఇక ఎనభై ఆరు మందికి సింగరేణి మొత్తంలో ఏదో హాస్పిటల్లో ఒక్కళ్ళకో ఇద్దరికో కాకుండా త్రూఅవుట్ సింగరేణిలో ఎనభై ఆరు మంది స్టాఫ్ నర్స్కి ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు ఉంటే ఈ వన్ వచ్చినట్టు అగ్రిమెంట్ చేశాం. అట్లనే మైనింగ్ స్టాఫ్కి గతంలో జేఎంఓ అనే పోస్ట్ ఉండేది. ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు అయితే ఆయనకి జేఎంఓ వచ్చేది. అసలు ఆయన ఏ వన్కి వచ్చేవారు రిటైర్ అవుతుండేవాడు. కాబట్టి దానికి ఏ గ్రేడ్కే ఇవ్వాలంటే వాళ్ళకు కూడా అరవై మందికి అరవై మంది పైన ఇవాళ సింగరేణిలో ఏ గ్రేడ్లో ఉన్నటువంటి వాళ్ళకి జేఎంఓగా ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి అంగీకారం అయింది. అట్లనే ఎలక్ట్రికల్ ఫోర్మెన్, మెకానికల్ చార్జెన్స్ వీళ్ళకి కూడా ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు అంటే వాళ్ళు కూడా రిటైర్ అయిపోతున్నారు, ఎవరికి ప్రమోషన్ రావటం లేదు. ఏ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు ఉంటే ఇవ్వాలంటే వాళ్ళు కూడా నలభై రెండు మంది మెకానికల్ సూపర్ ఎలక్ట్రికల్ వాళ్ళకి పన్నెండు పదహారు మందికి మెకా ఎలక్ట్రికల్ వీళ్ళకి కూడా సూపర్వైజర్స్గా అంటే వాళ్ళకి ఈ వన్ గ్రేడ్ ఇవ్వటానికి యాజమాన్యం అంగీకరించింది.
ఆఫీస్ సూపరింటెండెంట్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖాళీలను బట్టి వాళ్ళకు కూడా ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి, పిఎస్లు ఉన్నారు సెక్రటరీస్, వాళ్ళకి తొమ్మిది వేకెన్సీస్ సింగరేణిలో ఈ వన్ గ్రేడ్ ఇవ్వడానికి వాళ్ళకు కూడా అంగీకరించారు. ఇట్లా వీళ్ళందరికీ కూడా ఇవాళ ఈ స్ట్రక్చర్డ్ మీటింగ్ ద్వారా, నిన్న పదో తారీఖు స్ట్రక్చర్డ్ మీటింగ్ ద్వారా ఈ వన్ గ్రేడ్ ఇప్పించడానికి అగ్రిమెంట్ చేశాం. అదేవిధంగా హైదరాబాద్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టాలన్నప్పుడు దాని మీద టెండర్లు పిలిచారు. ఐదు టెండర్లు వచ్చినాయి. ఓ రెండు మూడు నెలల్లోనే తొందరలో అక్కడ హాస్పిటల్లో ఇనాగ్రేషన్ చేయించడానికి సన్నాహాలు చేయడం జరుగుతూ ఉంది. కొత్తగూడెంలో కూడా క్యాథలాబ్ ఏదైతే పెట్టా పెడతామని మేనేజ్మెంటు గత సంవత్సరం అంగీకరించారో దానికి అంతా అయిపోయింది. ఒక నెల రోజుల్లో ఈ క్యాథలాబు హాస్పిటల్ని ఇనాగ్రేట్ చేస్తామని కూడా ఒప్పుకున్నారు. అట్లనే ఇవాళ సింగరేణిలో ఏదైతే మెడికల్ బోర్డు పెట్టక దాదాపు ఆరు నెలలు అవుతుంది. ఏంటయ్యా అంటే ఏసీబీ కేసు జరిగింది, గవర్నమెంట్ నుంచి మాకు మళ్ళీ పర్మిషన్ వచ్చిందాకా ఇది చేయొద్దని చెప్పి అంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇవాళ ప్రభుత్వము సింగరేణి యాజమాన్యం కలిసి ఒక కుట్ర చేసి ఈ కారుణ్య నియామకాలు లేకుండా చేయాలనే పద్ధతి తీసుకొస్తా ఉన్నారు. మేము చెప్పాం, ఆనాడు బిఎఫ్ఆర్కు పోయిందని మీరు కా కార్మికుల సంఖ్య తగ్గియాల్సి వస్తుందని తగ్గియాలని ఆనాడు ఉన్నటువంటి మా కొమరయ్య గారు చేసిన అగ్రిమెంట్ని మీరు ఆపేశారు. తర్వాత రెండు వేల పదిహేడులో కేసీఆర్ గారు ఎలక్షన్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారం దాని కారుణ్య నియామకాలు ఇవ్వాలని చెప్తే మీరు దాన్ని తీసుకొచ్చారు. మళ్ళీ దీన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో మరి మీరు ఆపితే మరి కేసీఆర్ ఇచ్చినటువంటి దాన్ని రేవంత్ రెడ్డి పీరియడ్లో పోగొట్టినటువంటి వాళ్ళు అవుతారు, దీనికి మీరే బాధ్యత అవుతారని చెప్పినాం. దాని మీద కూడా మాట్లాడి ఇవ ఈ నెలలో మెడికల్ బోర్డు స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. అట్లనే ఎవరైతే డిపెండెంట్లకి ఉద్యోగాలు వచ్చి మెడికల్ అయిపోయి ఉన్నారో రేపు పదహారో తారీఖు నాడు కొత్తగూడెంలో వాళ్ళందరికీ కూడా ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకెవరైనా ఆగిపోతే కూడా వెంటనే ఇస్తారు. ఇక ఏరియాలో ఇక పెండింగ్ పెట్టే సమస్య లేదు. తర్వాత విజిలెన్స్ కేసులు కూడా ఏదైతే మీరు కార్మికుల పిల్లల ఉద్యోగాలు పోగొట్టడానికే విజిలెన్స్ డిపార్ట్మెంట్ పెట్టారా అని అడిగినాం. కోట్లాది రూపాయల కుంభకోణాలు జరిగితే విజిలెన్స్ పట్టించుకో చేత కాదు. కానీ ఈయన ఈయన కొడుకా కాదా, అల్లుడా కాదా, లేకపోతే ఈయన మారిపేరా, ఈయన ఇదా, డేట్ ఆఫ్ బర్త్, ఈ స్కూల్ సర్టిఫికేట్ అని పెట్టి విజిలెన్స్ చేసి కొన్ని వందల మందికి అన్యాయం చేస్తున్నారు ఈ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. దాని ద్వారా ఇది చేయాలనంటే మేము అట్లా చెయ్యము. మేము ఆ కేసులన్నీ కూడా సానుకూలంగా పరిష్కారం చేస్తాము. Case by case ఈ మారు పేర్లు అన్నీ కూడా ఒక రకంగా లేవు. కొంతమందికి కులం పేరు మార్పున్నది, కొంతమందికి ఇంటి పేరు మార్పున్నది, కొంతమందికి అసలు పేరే మార్పున్నది. ఇవి రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నిటినీ కేసు బై కేసు పరిష్కారం చేస్తాము. ఈ లోపల మేము గవర్నమెంట్ నుంచి ఏదైతే ఆడిటర్ మన అడ్వకేట్ జనరల్కి రాసామో దాన్ని కూడా ఫాలోఅప్ చేయించి తెప్పించి ఏర్పాటు చేస్తామని అన్నారు. తొందరగా ఈ మారుపేర్ల సమస్య కూడా చేస్తామని అన్నారు. ఇక డిస్మిస్ అయినటువంటి కార్మికుల సమస్య కూడా మాట్లాడితే, డిస్మిస్ అయినటువంటి కార్మికులకి ఐదు సంవత్సరాలలో ఏదైనా రెండు సంవత్సరాలు వంద వంద మస్టర్లు ఉంటే తీసుకోవాలని లోక్ అదాలత్ కోర్టు దగ్గర మేము అగ్రిమెంట్ చేసుకున్నాం, దాంతో ఇది చేసుకున్నాం, దాని ప్రకారమే చేస్తామంటున్నాం. దాని ప్రకారం చేస్తే కొద్ది మందికే వస్తుంది. మేమేం అడిగినాం అంటే కనీసం ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సంవత్సరంలో వంద మస్టర్లు ఉంటే ఇవ్వండి అని అంటున్నాం. కావాలంటే లోక్ అదాలత్కి మేము యూనియన్గా కూడా రాస్తాం. మేము మేనేజ్మెంట్గా కన్సిడర్ చేస్తే వాళ్ళు ఏమి దాన్ని ఇచ్చేయనని చెప్పినాం. సరే పరిశీలించుతామన్నారు. ఈ డిస్మిస్ కార్మికుల సమస్య కూడా పరిష్కారం కావాల్సింది ఉంది. ఇట్లా ఇవాళ ఏదైతే కార్మికుల సమస్యలు ఉన్నాయో ఒకటొకటిగా అన్ని పరిష్కారం చేయడానికి AITUC యూనియన్గా మేము కృషి చేస్తున్నాం. సరే, మీరు రేపు ఎన్నికల్లో లబ్ధి పొందుదామనో ఏదో ఏఐటీసీని తిడితే, ఏఐటీసీని బదనాం చేస్తే మాకు ఓట్లు పడతాయని రేపు ఆలోచన చేస్తే, అట్లా చేసిన సంఘాన్ని ముప్పై సంవత్సరాలుగా చూస్తున్నాం కొన్ని సంఘాలని, వారు ఎక్కడ ఏం గెలవట్లా, ఉన్నాయి కూడా పోగొట్టుకుంటున్నారు. కార్మికులకు తెలుస్తుంది. మీరు అనుకుంటున్నారు మేమేదో బాగా ఏఐటీసీని బదనాం చేస్తే మాకు బాగా రేపు కార్మికులు ఓట్లేస్తారని. అట్లా బాగా ఏఐటీసీని తిట్టిన సంఘాలకి ఉన్న ఒకటి రెండు ఏరియాలు కూడా పోయినాయి, కానీ కొత్తగా ఏం రాలేదు. దయచేసి గుర్తుపెట్టుకోవాలి, ఏ కార్మిక సంఘమైనా కన్స్ట్రక్టివ్గా కార్మికుల సమస్య పరిష్కారానికి కృషి చేద్దాం. మేమేమో ఒంటరిగా పోతామని కూడా అనలేం. మాతోటి కానాడు, మాతోటి మేనేజ్మెంట్ ఇచ్చేసినాడు, తప్పనిసరిగా అన్ని కార్మిక సంఘాలు కలుపుకొని కూడా ఉద్యమం చేస్తామని చెప్పినాం. ఉద్యమాలు చేయడానికి ఏనాడు AITUC వెనకాడదు. మేము గుర్తింపు సంఘంలో ఉన్నప్పుడు కూడా పదమూడు రోజులు స్ట్రైక్ చేసినాం, పదహారు రోజులు స్ట్రైక్ చేసినాం, గుర్తుండాలి మీకు. కాబట్టి పోరాటాలతోనే పుట్టింది AITUC యూనియన్. మీరేదో విమర్శ చేసి మీరేదో మమ్మల్ని బదనాం చేయాలని చూస్తే మీరు అక్కడే ఉంటారు. దయచేసి గుర్తుంచుకోవాలని ఆ సంఘాన్ని.
గత ఇరవై సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఇచ్చుకుంటూ వచ్చారు. కానీ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గెలిచిన తర్వాత డి టు సి ఆగిపోయినాయి. అట్లనే సి టు బి కూడా గ్రేడ్స్ ఆపడం అనేది జరిగింది. దాన్ని వాళ్ళు ఉన్నప్పుడు పట్టించుకోలే.
ఆ ఆ గ్రేడ్లోనే వాళ్ళు ఉండటం వలన మేము ఎన్నికలప్పుడు చెప్పినాం వాళ్ళకి ఏమని, డి టు సి టూ ఇయర్స్కి ఇవ్వాలి, సి టు బి త్రీ ఇయర్స్కి ఇవ్వాలి, అది అగ్రిమెంట్ కూడా ఉన్నది, దాని ప్రకారం ఇవ్వాలని చెప్పి అడిగినాం. మేము ఫస్ట్ మీటింగ్లో అది పెట్టినాం, దాని మీద మాట్లాడినాం. డైరెక్టర్లు ముగ్గురు చేంజ్ అయినరు, వెంకటేశ్వరరావు గారు, అలాగే రెడ్డి ఆయన చేంజ్ అయ్యిండు, ఇప్పుడు పొట్రో వచ్చిండు. వీరితో కూడా మాట్లాడినాం. మూడు మీటింగ్లలో మాట్లాడి D to C C to B ఇవ్వటానికి ఒప్పించినాం. ఒప్పించి ఆర్ఎల్సీ తోటి కూడా అగ్రిమెంట్ చేయించినాం. అగ్రిమెంట్ చేయించి సంబంధం లేకుండా చేయించినాం.
ఖాళీలతో సంబంధం లేకుండా.
అది సర్క్యులర్ కూడా మైన్ల మీదకి ఆల్రెడీ వచ్చింది. వచ్చిన తర్వాత ఈ ఆర్జీ రీజన్లో పది పదకొండు పన్నెండు తారీఖు కండక్ట్ చేస్తామని చెప్పారు. దాన్ని మళ్ళీ పోస్ట్ పోన్ అయ్యి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటికి వచ్చింది. ఎందుకంటే అక్కడ ఏజెంట్లు ట్రాన్స్ఫర్ అయినారు, ఓసీపీ వన్ ఏజెంట్ ట్రాన్స్ఫర్ అయింది కాబట్టి దాన్ని పద్దెనిమిది పంతొమ్మిది ఇరవైకి పెట్టారు. తప్పనిసరిగా D to C C to B వాళ్ళందరూ కూడా ఈ డేట్లలో ఇంటర్వ్యూస్ నామినల్గా ఇంటర్వ్యూ పెట్టి వాళ్ళ గ్రేడ్స్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అట్లనే మేము ఇన్సెంటివ్ కూడా మాట్లాడినాం. ఇన్సెంటివ్ మొత్తం కూడా మాయమైపోయింది. అసలు సింగరేణిలో ఇన్సెంటివే లేదు. ఆ ఇన్సెంటివ్ కూడా ఓసీలల్లో పెట్టడం ద్వారా ప్రొడక్షన్ పెరుగుతుందని చెప్పినాం. ఇన్సెంటివ్ కూడా అన్ని ఓసీపీలలో కమిటీలు వచ్చి ఎంక్వైరీ చేసినాయి. లీడ్ ఎంత ఉన్నది, ఎన్ని ట్రిప్పులకి ఇవ్వచ్చు అన్నది కూడా స్టడీ చేయడం అనేది జరిగింది. తప్పనిసరిగా అందరి కూడా ఇన్సెంటివ్ కూడా మెరుగైనటువంటి ఇన్సెంటివ్ చేయడానికి AITUC కృషి చేస్తుంది. అట్లనే ఎన్ మైనస్ వన్ ఏదైతే తెలంగాణ బొగ్గని కార్మిక సంఘం ఉన్నప్పుడు పెట్టినటువంటి ఎన్ మైనస్ వన్ కూడా దాన్ని కూడా మాట్లాడినాం. దాన్ని కూడా కమిటీ వేసారు, ఒక జిఎం ఇద్దరు ఏజెంట్లని కమిటీ వేసారు, దాని మీద కూడా స్టడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని కూడా ఏఐటీసీగా తీపేయడానికి వందకి నూట యాభై శాతం ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.